గురుగారు, అలాగే సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి తల్లి. ఏకాదశంలోనే 3 గ్రహాలు ఉన్నాయి, రవి, బుధ, శుక్రుడు. ఏకాదశంలో ఒక్కసారిగా ఎన్ని గ్రహాలు యోగిస్తే అంత విజయం ఉంటుంది. శుభయోగాలున్నాయి. లక్ష్మీ కటాక్ష సిద్ధి విశేషంగా ఉంటుంది. శుక్రగ్రహం వల్ల ఆర్థికపరమైన విజయాలు బ్రహ్మాండంగా ఉంటాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు పటిష్టమైనటువంటి భవిష్యత్తునిస్తాయి. శుభప్రదమైన భవిష్యత్తు లభిస్తుంది. కార్యాచరణ రూపంలో క్రియాశీలకంగా పనిచేయండి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం ద్వారాగా ఉద్యోగంలో శ్రేష్టమైన ఫలితాలుంటాయి. శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. శ్రేయస్సు పెరుగుతుంది. మీ ధర్మం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. అధికార పదవీ లాభాలుంటాయి. తోటివారి నుండి తగినన్ని ప్రశంసలు పొందుతారు. ప్రతిభతో పనిచేసి నైపుణ్యాన్ని పెంచుకుంటూ 10 మందికి ఆదర్శవంతులవుతారు. వ్యాపారంలో బ్రహ్మాండమైన ఫలితాలను సాధిస్తారు. వ్యాపారం మరింత అభివృద్ధి చెందడానికి కృషి చేయండి. మీ కృషి సత్ఫలితాలను ఇస్తుంది. అనుకూలమైన గ్రహబలం ఉన్నది కాబట్టి అదృష్టవంతులవుతారు. సంశయం లేకుండా నిర్ణయాలు తీసుకోవాలి. ఏ పని ప్రారంభించినా అందులో విజయం త్వరగా సిద్ధిస్తుంది. వారం చివరి భాగంలో మేలు చేకూరుతుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా శుభప్రదం.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం విశేషమైన అదృష్టాన్ని ఇస్తుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
సింహరాశి వారికి గ్రహబలం చక్కగా ఉంది కాబట్టి దానాలతో పని లేదు.